Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. కిరణ్ అబ్బవరం: పవన్ కళ్యాణ్తో సినిమా చేయను, నాకు నా సినిమాలున్నాయి, అలా చేయడం నాకు ఇష్టం లేదు. అలా ఎందుకు అన్నాడో తదుపరి ప్రశ్నలు ఇప్పుడు తెలుసుకుందాం. కిరణ్ అబ్బవరం పవన్ కళ్యాణ్ గురించి ఎందుకు మాట్లాడలేదు? కే ర్యాంప్ సినిమా విడుదలైన తర్వాత కిరణ్ అబ్బవరం ఎలాంటి స్పందన పొందారు? కిరణ్ అబ్బవరం ఓజీ సినిమా గురించి ఎందుకు మాట్లాడడానికి నిరాకరించారు? కిరణ్ అబ్బవరం పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటించకపోవడానికి కారణం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ మ్యాటర్లోకి వెళ్తే, టాలీవుడ్ యంగ్ హీరో కిరణ్ అబ్బవరం కే ర్యాంప్ మూవీతో మరో బ్లాక్ బాస్టర్ను తన ఖాతాలో వేసుకున్నాడు. అవుట్ అండ్ అవుట్ కామెడీ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకుంది. దీపావళి కానుకగా వచ్చిన అక్టోబర్ 18 వచ్చిన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చింది. అలాగే దీపావళి సీజన్లో వచ్చి పండగ విన్నర్గా నిలిచింది. ఇక కిరణ్ అబ్బవరం కూడా ముందు నుంచే చెప్పి మరీ బ్లాక్ బాస్టర్ అందుకున్నాడు. దీంతో ఈ సినిమా మంచి కలెక్షన్ రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా పవన్ కళ్యాణ్ గురించి కిరణ్ అబ్బవరం చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కే ర్యాంప్ ప్రమోషన్లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు కిరణ్ అబ్బవరం. ఈ ఇంటర్వ్యూలో యాంకర్ అడుగుతూ, మీకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం కదా, ఆయన సినిమాల్లో నటించే అవకాశం వస్తే చేస్తారని అడిగారు. దానికి షాకింగ్ ఆన్సర్ ఇచ్చాడు కిరణ్ అబ్బవరం. దానికి సమాధానంగా కిరణ్ మాట్లాడుతూ, నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను. కానీ ఆయన సినిమాల్లో ఇప్పుడు నేను చేయలేను. ఎందుకంటే ఇప్పుడు నేను హీరోగా నా సినిమాలు ఎందుకంటే ఇప్పుడు నేను హీరోగా నా కెరీర్ బిల్డ్ చేసుకునే ప్రాసెస్లో ఉన్నాను. కాబట్టి ఈ టైంలో మళ్ళీ క్యారెక్టర్స్ అంటే చేయలేను. ఇప్పుడు నా ఫోకస్ అంతా ఈ సినిమాలు, నా మార్కెట్ మీదే ఉంది. ఒకవేళ అవకాశం వస్తే కూడా ఈ క్యారెక్టర్ కిరణ్ అబ్బవరం అయితేనే చేయగలడు, అలానే ఉంటే చేస్తా. కానీ పవన్ కళ్యాణ్ సినిమాలో కనిపించాలని మాత్రం చేయను అంటూ చెప్పుకొచ్చాడు కిరణ్ అబ్బవరం. దీంతో ఆయన చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ కామెంట్స్ విన్న చాలామంది కిరణ్ అబ్బవరం ఫేర్ బిహేవియర్ను ఇష్టపడుతున్నారు. చాలామంది ఇలాంటి విషయంలో కాకా పట్టడానికి ట్రై చేస్తారు. కానీ కిరణ్ అబ్బవరం మాత్రం అలాంటి చెప్పకుండా జెన్యున్ ఆన్సర్ ఇచ్చాడు అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇది విషయం. Please like, share, subscribe Madhava YouTube channel. Thank you very much.